ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో జరుగుతున్న సందర్భంగా గత పదిహేను రోజులుగా విద్యార్థి సంఘాలు మేధావులు లేకపోయినా విద్యావేత్తలు అందరూ కూడా రంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పి వాళ్ళు డిమాండ్లతోని లేదంటే స్థానికంగా ఉన్న ఎంఈలు కలెక్టర్ల ద్వారా లేదా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను మంత్రులను కూడా కలిసి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఏడు శాతం మాత్రమే నిధులు ఇది సరికాదు అరకొర నిధులతో ఈరోజు పూర్తిగా విద్యా వ్యవస్థ మొత్తం కూడా ప్రభుత్వ విద్య మొత్తం కూడా నిర్వీరం చేసే కుట్రలోనే భాగంగానే ఇది ఉందని మేము భావిస్తా ఉన్నాం ఇకపోతే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం కూడా ఇలా చేసినందుకే అధికారాన్ని కోల్పోయానని చెప్పి కూడా నేను వాళ్ళకి ఇలా గుర్తు చేస్తా ఉన్నాం ముఖ్యంగా ఆ రోజు పుట్టాని కమిషన్ నుంచి మొదలుకొని నేటి వరకు కూడా విద్య ఉంటేనే ఈ దేశ భవిష్యత్తు ఉంటుంది దేశం ఇంకొక మనుగడకు ఉంటుందని చెప్పేసి దేశ భవిష్యత్తులో విద్యార్థుల పాత్రనే ముందుంటుందని చెప్పి కూడా చెప్పిన సందర్భాల్లో ఎన్నో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు తన ఇచ్చిన మేనిఫెస్టోలో పదిహేను శాతం నిధులు విద్యారంగానికి కేటాయిస్తుందని చెప్పి కూడా కేవలం ఈసారి మాత్రం ఏడు పాయింట్ ముప్పై ఒక శాతం మాత్రమే నిధులు కేటాయించడం ఇది చాలా దుర్మార్గం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సవరణ చేసి దాని తర్వాత విద్యారంగానికి కనీసం ముప్పై పర్సెంట్ బడ్జెట్ను కేటాయించాలి ఇకపోతే గత మూడు సంవత్సరాలుగా ఎనిమిది వేల పై పై చూకు కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇలా అనేకమైన పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా దాని ప్రస్తుతం కూడా తేలేకపోవడం కూడా ఇది చిగ్గు చేయడు మరి ముఖ్యంగా ప్రభుత్వం ఏడుపడి ఏడు నెలలు గడుస్తూ ఉన్న ఇప్పటికీ విద్యాశాఖ మంత్రిని నియమించుకోవడం కూడా ఇది చాలా దుర్మార్గమైంది కాబట్టి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం చిత్తచుద్ధితో ఉండి వెంటనే ఈ బడ్జెట్ను విద్యారంగానికి సవరి సవరించి విద్యారంగానికి ముప్పై శాతం విడుదల కేటేజ్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండవది అన్ని యూనివర్సిటీలకు కూడా వీసీలను వెంటనే నియమించాలని చెప్పి మూడవది విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలని దాని తర్వాత ఏదైతే రాష్ట్రంలో పెండింగ్ ఉన్న ఫీజు రేమర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వం హెచ్చరిస్తా ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి